దానిని రుజువు చేస్తా ఉన్నాం ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ మధ్య కాలంలో క్రైస్తవులై ఉండి, యేసు ప్రభుల రక్తంలో కడగబడిన వారై ఉండి, జాగ్రత్త గమనించండి, కొద్ది నిమిషాలు నేను త్వర త్వరగానే ముగిస్తాను, మీకు బోరు కొట్టే విధంగా మెసేజ్ ఏం చెప్పను, షార్ట్ అండ్ స్వీట్లా తొందరగానే క్లోజ్ చేస్తా. అయితే క్రీస్తును నమ్ముకున్న కుటుంబాలు, 20 సంవత్సరాల నుంచి ఉన్న కుటుంబాలను నేను గమనిస్తా ఉన్నాను నా ప్రయాణంలో. 30 సంవత్సరాల నుంచి మేము క్రీస్తు ప్రభువు నమ్ముకుంటామని చెప్తా ఉన్నారు చాలామంది. నేను ఆ చర్చికి వెళ్తాను, ఈ చర్చికి వెళ్తాను, ఆ మీటింగ్కి వెళ్తాను, ఈ మీటింగ్కి వెళ్తాను, అక్కడికి వెళ్తాను, ఇక్కడికి వెళ్తాను. చాలామంది నానా రకాలుగా క్రీస్తును నమ్ముకున్న బిడ్డలే, అంటే యేసు ప్రభుల వారి యొక్క రక్తంలో కడగబడిన వారు, క్రీస్తులో మారు మనసు పొందుకున్న వారు, బాప్తిసం తీసుకున్న వారు, మాకు ఎక్స్పీరియన్స్ ఇన్ని సంవత్సరాలు ఉందని ఎక్స్పీరియన్స్ సర్టిఫికెట్ను పట్టుకొని తిరిగేవారు ఈరోజు చాలా మంది మనం చూస్తా ఉన్నాం ప్రియ బిడ్డలారా, మనం గమనిస్తా ఉన్నాము. అదే విధముగా 25 సంవత్సరాల నుంచి ఉన్న నువ్వు, 25 సంవత్సరాల నుంచి బాప్తిసం తీసుకున్న నువ్వు ఈరోజు మంత్రగానితో నువ్వు ఎందుకు భయపడతా ఉన్నావు? ఒక పిల్లిని చూడగానే నువ్వు ఎందుకు భయపడతా ఉన్నావు? ఈరోజు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి నువ్వు ఎందుకు భయపడతా ఉన్నావు? ఈరోజు మన శరీరంలో అసలు రోగం అనేది ఎందుకు వస్తా ఉన్నది? మనము నానా రకాలమైన శోధనలకి ఎందుకు గురవుతా ఉన్నాము? మన పరిస్థితి ఎందుకు మారటం లేదు? మన స్థితిగతి అసలు ఎందుకు మారటం లేదు? దానికి గల కారణాలేంటి? మన దేవుడు లేనివాడా? మన దేవుడు దయ్యాన్ని వెళ్ళగొట్టలేదా? మన దేవుడు చనిపోయిన వారిని లేవనెత్తలేదా? ఎందుకు ఈ రోజులు మనం దిగజారిపోతా ఉన్నాము? 30 సంవత్సరాల కింద పరిస్థితి అలానే ఉంది, 20 సంవత్సరాల కింద పరిస్థితి అలానే ఉంది, ఇప్పుడు కూడా పరిస్థితి అలానే ఉంది. ఎందుకు మన స్థితిగతులు మారతలేదు? ఎందుకు మన పరిస్థితులు మారతలేదు? దీనికి గల కారణాలు ఏమిటి? హల్లెలూయా. దీనికి గల కారణాలు ఏమిటంటే పరిశుద్ధ గ్రంథాన్ని, అయితే దేవుడు యెహోవా క్రీస్తు పూర్వము యెహోవా కాలంలో పాత నిబంధనని మనం వదిలివేశాము. అదే యేసు ప్రభుల కాలంలో ఆ యొక్క గ్రంథాన్ని మనం పక్కన పెట్టాము. అదే పరిశుద్ధాత్మ గ్రంథాన్ని, ఈ యొక్క నూతన నిబంధనను కూడా మనం పక్కన పెట్టాము. ఈరోజు క్రీస్తు ఉన్నాడని దానికి గల రుజువు ఏమిటంటే పరిశుద్ధ గ్రంథం మాత్రమే. హల్లెలూయా. పరిశుద్ధ గ్రంథం మాత్రమే. దేవుడు మనతో చేసిన వాగ్దానం అది, దేవుడు మనతో చేసిన యొక్క ఒప్పందం అది, దేవుడు మనతో చేసిన అదొక శాసనం అది. ఆ శాసనాన్ని, దేవుడు మనతో చేసుకున్న ఒప్పందాన్ని మన పక్కన పెట్టి, ఆ వాక్కుని మన హృదయంలో పెట్టకుండా, పరిశుద్ధాత్మని మన హృదయంలో ఉండనీయకుండా మనం ఏం చేస్తున్నాం అంటే వాక్కును కాస్త పక్కన పట్టేసి మన సొంత నిర్ణయాలతో మనం బయలుదేరుతా ఉన్నాం ప్రియ బిడ్డలారా. మన సొంత జ్ఞానముతో మనం బయలుదేరుతా ఉన్నాము. మన సొంత తెలివితేటలతో మనం బయలుదేరుతా ఉన్నాము. అది ఎవరికి సాధ్యం అంటే అన్యునికి సాధ్యం, కానీ క్రైస్తవ బిడ్డకి అది సాధ్యము కాదు. ఎందుకంటే మనకు దేవుడు ఒక శాసనాన్ని ఇచ్చాడు, పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చాడు. అందులో కొన్ని వాక్కుని, కొన్ని హక్కులను, కొన్ని విధులను అందులో బయలుపరిచాడు. కాబట్టి మనం క్రైస్తవులమై ఉండి, యేసు ప్రభుల రక్తంలో కడగబడిన వారమై ఉండి, క్రీస్తు బిడ్డలుగా ఉండి మనము పరిశుద్ధ లేఖనంలో ఏమైతే బయలుపరచబడి ఉన్నాయో వాటిని మాత్రమే పట్టుకొని మనం ముందుకు సాగినప్పుడే అద్భుతాలను మనము చూడగలము. క్రీస్తు అప్పుడు మన యొక్క కుటుంబంలో ఉండగలడు. క్రీస్తు అలాంటి సమయాల్లో మనం లేఖనాలకు విలువిచ్చినప్పుడు, మన ఒప్పందాలకు విలువిచ్చినప్పుడు, మన దేవుడు మనతో చేసిన శాసనాలను మనం విలువిచ్చినప్పుడు మాత్రమే దేవుడు మన యొక్క హృదయంలో నివసించగలడు. హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు మన హృదయంలో ఉండి నివసించాలంటే మొదటిగా మనం చేయవలసిందంటే ఏంటంటే తనకు మనము సరెండర్ అయిపోవాలి. దేవుని లేఖనాలను మనము సరెండర్ అయిపోవాలి. మనకు మనం మైమర్చిపోయి ఆ లేఖనాలను మన హృదయంలో ఉంచుకోవాలి. కాబట్టి పరిశుద్ధాత్ముడు ఈరోజు మన హృదయంలో లేడు కాబట్టి, పరిశుద్ధాత్ముడు ఈరోజు మన కుటుంబంలో లేడు కాబట్టి, పరిశుద్ధాత్ముడు ఈరోజు మన చేతి పనిలో లేడు కాబట్టి, పరిశుద్ధాత్ముడు మన వ్యాపారంలో లేడు కాబట్టి, పరిశుద్ధాత్ముడు మన ఉద్యోగంలో లేడు కాబట్టి, పరిశుద్ధాత్ముడు ఆర్థిక పరిస్థితుల్లో స్థితిగతిలో లేడు కాబట్టి, ఈరోజు మనము నానా విధములైన తంటలకు, అపవాది చేతికి మనం బందీగా ఉన్నాము. హల్లెలూయా. అదే పరిశుద్ధాత్మ లేఖనము మన హృదయంలో ఉంటే దేవుడు మన హృదయంలో ఉంటాడు. మనం ఎక్కడైతే వెళ్తామో అక్కడ పరిశుద్ధాత్ముడు మనతో పాటు వస్తాడు. అక్కడ అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు విన్న దానికంటే, చూసిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా అక్కడ మేలులు, కృప, వాత్సల్యము, సత్యము, సమస్తము ఆయన మనకంటే ముందు బయలుదేరి సమస్తాన్ని ఆయన ఒక్కడు మాత్రమే సమకూర్చగలడు. ఈరోజు మనం లేఖనాలను విలువియ్యటం లేదు కాబట్టి మనము శూన్యమై